హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు మనం vijayawadaలో ఉన్నటువంటి వసుధాలో ఉన్నాం. మీ అందరికీ తెలిసిందే కదా, మనకి హైదరాబాద్లో వచ్చేసి Sakhi the house of Kanchi weaves, ఇక్కడ వసుధ అన్నమాట. లాస్ట్ వీడియోలో మీకు కంప్లీట్గా బ్రైడల్ కలెక్షన్స్ అయితే చూపించేశాను. ఇక ఈ రోజు సురేష్ గారు మనకి ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారో వెయిట్ చేస్తూ ఉన్నారు, అడుగుదాం పదండి. హలో అండి.
వెయిట్ చేసేది ఏం కాదండి, మన దగ్గర బ్రైడల్ సారీస్ స్టార్టింగ్ 10,000 దగ్గర నుంచి అప్ టు 1.5 lakh వరకు వీడియో చూసాము.
ఓకే.
గిఫ్టింగ్ పర్పస్ కూడా, గిఫ్టింగ్ అంటే ఇక్కడ వచ్చేసరికి స్టార్టింగ్ 600లో గిఫ్టింగ్ వెరైటీ ఉన్నాయి. ప్యూర్లో గిఫ్టింగ్ ఇద్దాం 5,000లో పట్టు సారీస్ అనుకున్న వాళ్ళకి మన దగ్గర 6,000 to 7,000లో మంచి డిజైనర్ బార్డర్స్ ఉన్నాయండి. మీకు వీడియోలో చూపించేద్దాం. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలి అనుకుంటే తెలుసు కదండి, వసుధ అంతే యూనిక్ కలెక్షన్స్ అనమాట.
వసుధాకి రావాలి అంటారా?
దేనికదే హైలైట్ డిజైన్స్ ఉన్నాయి.
చూద్దాం. ఫస్ట్ సారీ
7,695లో మేడం,
7695 రూపీస్, లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ ప్యూర్ పట్టు అనమాట. జనరల్గా గోల్డ్ బుట్ట గోల్డ్ కామన్గా వస్తుంది కదా, అలా కాకుండా సిల్వర్ జరీలో విత్ సిల్వర్ బార్డర్ అనమాట. బార్డర్ కూడా చూసామంటే రెగ్యులర్గా వచ్చే కడ్డీ బార్డర్ కాకుండా మంచి డిజైనర్ బార్డర్ వచ్చింది, ప్లస్ యాజువల్గా కడ్డీ బార్డర్ వచ్చింది అనమాట.
ఓకే.
7,695. నెక్స్ట్ చూసామంటే కాంబినేషన్ చూడండి, చాలా రేర్గా ఉంటుంది. 7,795లో రాయల్ బ్లూకి పర్పుల్ అనమాట.
ఓకే,
షేడ్స్ ఇవన్నీ కూడా ఇందులోనే ఇలా గ్యాప్ బార్డర్తో కావాలనుకుంటే గ్యాప్ బార్డర్.
బాగుంది ఇది గ్యాప్ బోర్డర్.
చాలా అంటే చాలా శారీ అంతా కూడా మంచి పప్పి చెక్స్ కాన్సెప్ట్లో పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ అనమాట, సిల్వర్ లైన్స్,
ఏం చెక్స్ అంటారండి ఇవి?
పప్పి చెక్స్ అండి. జీరో ఇలా ఎడ్జ్ చాలా చాలా అంటే చాలా చిన్నగా ఉంటాయి అనమాట.
ఓకే,
బార్డర్ కూడా చూసామంటే మంచి ఆర్మీ స్టైల్లో ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది అనమాట.
బాగుంది. బ్లౌజ్ ఇది
బ్లౌజ్
చాలా బాగుంది, అంటే ట్రెడిషనల్ వేలో ఉన్న పట్టు సార్.
అసలు శారీకి చాలా బాగుంటుంది, హాఫ్ శారీకి అయితే ఇంకా అదిరిపోద్దండి. ఇవాళంతా కూడా మీకు చెక్స్లో ఎక్కువ చూపిద్దాం అనుకుంటున్నాను.
చెక్స్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు ఈరోజు.
జనరల్గా అంతేగా, గడులు గడులు
గడులు గళ్ళు గడులు, చిన్న చిన్న గళ్ళు, పెద్ద పెద్ద గళ్ళు.
గడుల్లో కూడా గది గదికి డిజైన్ చేంజ్ అయినట్టు గడి గడికి సంథింగ్ యూనిక్ ఉంటుంది అనమాట. బుటీ కాన్సెప్ట్ ఇలా గ్యాప్ బోర్డర్లో చూసామంటే
ప్రైస్ కూడా ఒకసారి ఓకే.
8,695 అండి. ఇది చూడండి, రెగ్యులర్గా గోల్డ్ బార్డర్ కాకుండా రేషం కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. రేషం కాన్సెప్ట్లోనే గ్యాప్ బార్డర్ వచ్చి ఆర్మీలో చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
మనకి ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి అనమాట. 7695లో
బాగుందండి. పింక్ బ్లాక్ బార్డర్ కాంబినేషన్ మొత్తం ఈరోజు చెక్స్ శారీస్, అదే గళ్ళ చీరలు, గడుల చీరలు, గల్ల గడుల.
అసలు హైలైట్ కాంబినేషన్స్. గడులు గడు
ఇక్కడే విన్నాను విజయవాడలో, అందుకనే కొంచెం కన్ఫ్యూజన్.
అంటే చెక్స్ వాడుక భాష. ఇది వచ్చు గడి.
తెలుగులో అయితే ఇట్లా.
మంగళగిరిలో ఎక్కువ గడులు వస్తాయండి.
అవునండి, అవును.
ఇలా చూడండి, 6995లో అసలు పళ్ళు కూడా చూడండి, చాలా యూనిక్గా ఉంటుంది.
బ్లాక్ ఇది స్నఫ్ కలరా?
కాదండి, నేరేడు పండు కలర్ వస్తుంది అనమాట.
జాముని కలర్,
చూడండి, రాయల్ బ్లూకి మంచి ఆరెంజ్ షేడ్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ షేడ్స్ వస్తాయి అనమాట.
గ్యాప్ బార్డర్.
తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్స్ కావాలనుకుంటే జనరల్గా కలర్స్ ఆఫ్ లైఫ్ నుంచి యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తుందంటే హైదరాబాద్ అనుకుంటారు, కాదండి, Vijayawada, Bezawada, that Benz circle near by.
Vijayawada, Bezawada. Address ఒకసారి.
మనకి
ట్రెడిషనల్ గ్రీన్, అట్లాగే ఇది నేవీ బ్లూ డార్క్.
ఇది చూసామంటే మేము ఊసీ చెక్స్ అంటారనమాట. ఊసీ లైన్స్, ఊసీ లైన్స్లో కూడా టిపికల్ సౌత్ ఇండియన్ స్టైల్ అనమాట. ఇది చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. కడ్డీ బార్డర్ వచ్చి మిగిలినంతా కూడా పప్పీ చెక్స్ కాన్సెప్ట్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి.
మీరు పప్పీ చెక్స్ పప్పీ చెక్స్ అంటుంటే ఆ పప్పీ అన్న పేరున్న వాళ్ళు ఏం కావాలో ఏంటో చూడండి. లైట్ వితౌట్ బార్డర్లో
చాలా అంటే చాలా యూనిక్గా ఉంటాయి.
ఇవి బాగున్నాయండి. ప్రైస్ ఒకసారి చెప్పారా?
ఇవన్నీ కూడా మనకి 10,000 to 12,000లో మేడం, ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉంటాయి. అంటే స్టార్టింగ్ 7,000 దగ్గర నుంచి అప్ టు 15 లోపు మేడం వీడియోలు చూపించే కలెక్షన్ అంతా కూడా. అంటే గిఫ్టింగ్ పర్పస్ కావాలి అనుకుంటే కంచి దాకా వెళ్ళక్కర్లా.
గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చేవాళ్ళు గిఫ్టింగ్ పర్పస్, కానీ మనకైతే కొంచెం లైట్ వెయిట్లో చిన్న ఫంక్షన్స్కి, ఎందుకు మ్యారేజ్ పర్పస్ కూడా
చీరలు కట్టుకుందాం అనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్స్ అనమాట.
బాగుంది. మంచి గ్రీన్ రాయల్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు, ఇది కూడా బాగుందండి.
అసలు చూడండి అసలు ఎంత డిఫరెంట్, దేనికి అదే highlight madam. Saris something unique ఉంటాయి,
colour చాలా బాగుంది, కలర్ కూడా
హైలైట్ కాంబినేషన్స్ అనమాట.
చాలా గ్రాండ్గా కూడా ఉంది చీర.
ఇది చూసామంటే మంచి ఎల్లోకి పింక్లో వస్తుంది అనమాట.
మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఇచ్చారు. ఎంత ఉంటుందండి ఇది కాస్ట్?
11,055.
అంటే వీటిల్లో ఏమైనా కలర్స్ ఉంటాయా ఇప్పుడు?
అవునండి, కలర్స్ ఉంటాయి, కలర్స్ డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి.
కావాలా?
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు చూపించే వచ్చేసరికి 10 to 15 లోపు మేడం. ఇది చూడండి అసలు ఎంత హైలైట్ ఉందో సార్.
బాగుందండి అసలు ఆ బార్డర్ కూడా చాలా హైలైట్ ఉంది. డిజైన్స్ ఎక్కువ చూపిస్తున్నారండి, ప్రైస్ ఎందుకంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
అంటే నెంబర్ ఆఫ్ డిజైన్ చూపించడం కోసం టాస్క్ ఎక్కువ పెట్టా. 11,995
అంటే చాలా మంది కొంచెం తక్కువ ప్రైస్లో కావాలనుకుంటారు కదా, ప్యూర్లో 10,000 లోపు, 10,000 లోపు అనుకోండి, ఎందుకంటే కొన్ని చీరలు 10,000 వరకు కూడా వచ్చాయి కదా.
ప్యూర్ హ్యాండ్లూమ్ సొసైటీ. ఇది చూడండి 10,000లో మనకి స్మాల్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి పళ్ళు చూసామంటే ట్రెడిషన్లో బఠానీ బూటీ వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా జరీ బార్డర్ కట్టి మీకు బోర్ కొట్టింది, సంథింగ్ యూనిక్ కావాలి అనుకుంటే ఇలా అనమాట. ఆరెంజ్ స్టైల్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కూడా బార్డర్ అసలు ఆరెంజ్ లో ఇవ్వడం అనేది బాగుంది. అది కూడా ఆ కల్నేతలు షైన్ అవుతుంది కదా.
చూడండి మెంతి పిండికి మంచి పర్పుల్ కాంబినేషన్ అనమాట.
చూడండి ఇలా ఉంటాయి ఒకటి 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 డిజైన్స్. అంటే మనకి వీడియోలో చూపించినవి కొన్ని మాత్రమే చూపిస్తారు, ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను మీకు.
వీటితో పాటు ఇలా మన దగ్గర పట్టు లెహంగాస్ అనమాట.
ఆహా,
అంటే ఇప్పుడు ఎంగేజ్మెంట్కి బాగా లెహంగాస్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదండి, ఇలా లెహంగా కలెక్షన్స్ కూడా లంగాలకి మన దగ్గర చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు శాంపిల్ మాత్రమే. సిటీలో పట్టు లంగాలు చూద్దాం అనుకున్న వాళ్ళకి ఒకసారి స్టోర్కి వచ్చారంటే
సార్ ప్రైస్ కూడా చెప్పరా వీటిది?
మనకి స్టార్టింగ్ పెద్ద సైజ్ వచ్చేసరికి 10,000 దగ్గర నుంచి వస్తాయండి, అప్ టు 20 వరకు ఉన్నాయి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి అనమాట. ఇలా పట్లంగాల్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే
మీకు ఇందులో 5 ఇయర్స్ కావాలంటే 5 ఇయర్స్ ఉన్నాయి, రెగ్యులర్గా వచ్చే 3.5 కావాలంటే 3.5 ఉన్నాయి.
ఓకే. అయితే మనకి ఫ్రీ సైజ్లోనే అండి, లేదంటే చిన్నపిల్లలకి కూడా ఉంటాయా?
మన దగ్గర ఫ్రీ సైజులో ఎక్కువ చాయిస్ ఉంటుందండి.
ఫ్రీ సైజ్లో అయితే ప్రజెంట్ ఎక్కువ ఉన్నాయంట.
ఇవన్నీ కూడా 5 ఇయర్స్లో మనకి 15 దగ్గర నుంచి వస్తాయి ఇవి. అంటే శారీ తీసుకొని వేస్ట్ అవుతుంది అన్న వాళ్ళకి ఆప్షన్ అనమాట.
ఇలా కూడా తీసేసుకోవచ్చు. సో ఇదన్నమాట మనకి లైట్ వెయిట్లో పట్టు శారీస్తో పాటుగా పట్టు లెహంగా కలెక్షన్ కూడా ఉందన్నమాట. మనకి ప్రైస్ కొన్నిటిదైతే చెప్పలేదండి, ఎక్కువ డిజైన్స్ మీద ఫోకస్ చేశారు. సో ఇందులో ఏదైనా నచ్చినా మీరు కొనాలి అనుకుంటే వాట్సాప్ చేసేసేయండి, ఆ ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ చెప్తారు. షిప్పింగ్ కావాలి అన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చు. ఒక్కసారి వచ్చి చూడండి వసుధ విజయవాడ బ్రాంచ్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.